Hi yes, welcome to I T V Entertainments. ఈ మధ్యకాలంలో ప్రచార చిత్రాలతో అందరి దృష్టిని ఆకర్షించిన చిన్న చిత్రాల్లో బ్రహ్మానందం ఒకటి. హాస్యనటుడు బ్రహ్మానందం పేరుతోనే వచ్చిన ఈ సినిమా, ఇందులో ఆయన ఆయన తనయుడు రాజాగౌతమ్ తాత మనవళ్ళుగా ప్రధాన పాత్రలో నటించడం ఈ సినిమాకి హైలైట్స్గా ఉన్నాయి. మరి ఈరోజు వచ్చిన ఈ సినిమా ఎలా ఉంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ పనులు వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక Brahma అలియాస్ బ్రహ్మానందం ఓ థియేటర్ ఆర్టిస్ట్. చిన్నప్పుడే తల్లిని తండ్రిని కోల్పోతాడు. నాకు నేనే, నాతో నేనే అన్నట్లు స్పెషల్గా బ్రతుకుతూ ఉంటాడు. ఇక ఎప్పటికైనా పెద్ద నటుడు కావాలన్నది తన లక్ష్యం. ఈ ప్రయత్నాల్లో ఉండగానే తన గురువు సాయంతో ఢిల్లీలో జరగనున్న కళారంగ్ మహోత్సవంలో నాటకం వేసే అవకాశాన్ని అందిపుచ్చుకుంటాడు. అయితే ఇందులో పాల్గొనాలంటే ఆరు లక్షలు ఇవ్వాలని ఒక వేడుక నిర్వాహకుడు బ్రహ్మను డిమాండ్ చేస్తాడు. దీంతో ఆ డబ్బును సర్దేందుకు రకరకాల ప్రయత్నాలు చేసి విఫలమవుతాడు. సరిగ్గా అప్పుడే వృద్ధాశ్రమంలో ఉండే తన తాత మూర్తి అలియస్ ఆనందరామూర్తి తన పేరు మీద కోదాడ దగ్గర ఆరెకరాల భూమి ఉందని తాను చెప్పినట్లు చేస్తే అది తనకు ఇస్తానని చెప్పి బ్రహ్మను ఊరికి తీసుకెళ్తాడు. మరి అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది? తాను చెప్పినట్లుగా బ్రహ్మకు మూర్తి పొలం రాసిచ్చాడా? దీన్ని ఇవ్వడం కోసం అతను పెట్టిన షరతులేంటి? అసలు మూర్తి వృద్ధాశ్రమంలో ఉండిపోవడానికి కారణాలేంటి అనేవి ఈ సినిమాలు చూడాల్సిందే. ఇక ఇది తాత మనవడు అనుబంధాలతో ముడిపడి ఉన్న కథ. ఈ పాత్రలన్నీ నిజ జీవితంలో తండ్రి కొడుకులైన బ్రహ్మానందం, రాజగౌతమ్ పోషించడం వల్ల ఇది అందరి దృష్టిని ఆకర్షించిందనే చెప్పాలి. ఇక ఫస్ట్ హాఫ్లో పాత్రల పరిచయాలతోనే చాలా నెమ్మదిగా సాగుతుంది. థియేటర్ ఆర్టిస్ట్గా Brahma ఇంట్రడక్షన్ సీన్స్, తనకెదురయ్యే సవాళ్లు, మిత్రుడు గిరి ఇంకా తారాతో ప్రేమాయణం, బాబాయ్ కుటుంబంతో ఉన్న విభేదాలు, ఇవన్నీ పాత్రలపై కథపై ఆసక్తిని పెంచేలా చేస్తాయి. ఇక బ్రహ్మానందం పాత్రలో రాజాగౌతమ్ చక్కగా వదిగిపోయాడు. నటనలో పరిణితి కనిపించింది. భావోద్వేగ భరిత సన్నివేశాల్లో సహజమైన నటనతో కట్టిపడేశారు. మూర్తిగా బ్రహ్మానందం ఓవైపు నవ్విస్తూనే మరొకవైపు ఎమోషనల్గా మదిని బరువెక్కించే ప్రయత్నం చేశారు. అయితే రచనలో లోపం వల్ల దర్శకుడు ఆ పాత్రను పూర్తిగా వాడుకోలేదనే చెప్పాలి. గిరి పాత్రలో వెన్నెల కిషోర్ కనిపించినప్పుడల్లా నవ్వించే ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా తనకు రాజాకు మధ్య సెట్ చేసిన ట్రాక్స్, అందులో పలికిన కొన్ని వన్ లైనర్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. ఇక సర్పంచ్గా రాజు కనకాల ఒకటి రెండు సన్నివేశాల్లో నవ్వులు పూయించారు. సంపత్ పాత్ర కథలో బలవంతంగా ఇరికించినట్లు అనిపిస్తుంది. ప్రియా వడ్లమాని, దివిజ పాత్రలు సినిమాలు అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. దర్శకుడు చెప్పాలనుకున్న పాయింట్ రొటీన్కు భిన్నంగా ఉన్నా దాన్ని అందరూ మెచ్చేలా తెరపై చూపించడంలో తడబడ్డాడు అనే చెప్పాలి. ఇక ఫస్ట్ హాఫ్ నెమ్మదిగా సాగితే ఇంక సెకండ్ హాఫ్ అనేది కొంచెం గందరగోళంగా అనిపిస్తుంది. స్క్రీన్ ఇక ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్గా రాజాగౌతమ్ నటన, బ్రహ్మానందం, వెన్నెల కిషోర్ కామెడీ అనే చెప్పాలి. ఇంకా సాగదీసే కొన్ని సన్నివేశాలు, కొరవడిన భావోద్వేగాలు ఈ సినిమాకు మైనస్ పాయింట్స్గా చెప్పొచ్చు.
ఇక ఫైనల్గా బ్రహ్మానందం అనేది ఒక మెప్పించని వృద్ధ జంట ప్రేమ కథ అనే చెప్పొచ్చు. Thank you for watching this video.